చిత్తూరు ఎంపీగా పార్లమెంటులో అడుగుపెట్టడం గర్వకారణమని Chittoor M P parliament deputy floor leader Daggumalla Prasadarao తెలిపారు. బుధవారం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని Chittoor M P parliament deputy floor leader Daggumalla Prasadarao దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ఆయనకు రాజగోపురం వద్ద పూర్ణకుంభ స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం కల్పించి స్వామివారి శేషవస్త్రం, అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణలతో ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆలయం బయట దగ్గుమళ్ల ప్రసాదరావు మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి, హోం మినిస్టర్, కేంద్ర మంత్రులను తాను కలవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. అలాగే చిత్తూరు పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల అభివృద్ధి కోసం కృషి చేస్తానని ఆయన అన్నారు.
మా అందరి మీద ఉంటాయని, మా అభివృద్ధికి, మా ఆరోగ్యానికి, మా కుటుంబ ఆరోగ్యానికి, మన కాన్స్టిట్యున్సీ ఏడు సెగ్మెంట్ల ఆరోగ్యానికి,
సార్ కొంచెం గట్టిగా చెప్పాలి.
ఉండండి ఉండండి కొంచెం వాయిస్ బాగా ఇచ్చి కెమెరా చూడండి, అక్కడ చూడొద్దు.
ఆ ఏడు సెగ్మెంట్ల అభివృద్ధికి, ఓ ఏడు సెగ్మెంట్ల ప్రజల ఆరోగ్యం, అభివృద్ధి బాగుంటుందని మొక్కుకున్నాం. ఇది అవుతుందని ఆశిస్తున్నాం.
అంతేనా?
అంతే.
సార్, మీ తరఫున టెంపుల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమన్నా ఏమన్నా?
ఇంకా ఇప్పుడే నేను మోడ్లోకి వస్తున్నాను చిన్నగా. యాక్టివిటీస్ అన్నీ నేను ముందు ముందు మాట్లాడతాను, ప్లాన్ చేస్తాను.
తొలిసారిగా తొలిసారిగా పార్లమెంట్ అడుగుపెట్టారు మీరు. అక్కడ అనుభవం మీకు ఎలాంటి ఇది అను అనుభూతి కలిగింది?
పార్లమెంట్లో ఫస్ట్ టైం లోక్సభలో అడుగు పెట్టడం చాలా గొప్ప విషయం. మనకు కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. మీరు అసలు లోక్సభని బిల్డింగ్ చూస్తేనే మనం ఏదో థ్రిల్ అయిపోతూ ఉంటాం. తర్వాత లోపల పార్టిసిపేట్ చేయటం, మన పక్కన రాహుల్ గాంధీ, ఓ పక్కన పిఎం గారు, హోమ్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్, అందరు మినిస్టర్లు అంతా వచ్చి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. కానీ అదంతా ఒక క్షణం. తర్వాత దానిలో మనం ఏం చేస్తాం, మన నియోజకవర్గానికి ఏం రిప్రజెంట్ చేస్తాం అనేది రెండో క్వశ్చన్. అదే మాకు ఇప్పుడు సో లక్కీలీ నాకు ఇప్పుడు ఫస్ట్ సెషన్లోనే నాకు క్వశ్చన్ వచ్చింది.